సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న కథాంజలి. నేటి కథ బుచ్చమ్మ. రచన అనిశెట్టి రజిత. అదో కారడవి, చుట్టూ కారు చీకటి. ఆ కటిక చీకటిలో ఒక యువతి భయంతో రొప్పుతూ పరుగెడుతూ ఉంది. పోయి పోయి ఆమె ఒక ఊబిలో పడిపోయింది. అది భూమి పుండు. బురద బురదగా లోపలికి లాగేసుకుంటోంది. ఆ యువతి ప్రాణాల కోసం ఆర్తనాదాలు చేస్తూ బయటకు లాగమని చేతులెత్తింది. కాని క్రమంగా లోపలికి లోలోపలికి మునిగిపోతున్నది. భయం, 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 చెమటలు, ఉక్క, ధన్ధన్మని కొట్టుకుంటున్న గుండెకాయ. అదాటున లేచి కూర్చున్నాను. సమయం రాత్రి 2 గంటలు. ఇది పీడకలా? ఎవరా యువతి? అస్పష్టమైన ఆ రూపం ఎవరిది? ఏం జరిగింది? ఏం జరగబోతున్నది? లేచి మంచినీళ్లు తాగి ఆలోచిస్తూ పడుకున్నాను. ఒళ్లంతా ఆవరించిన భయం తగ్గలేదు. తెల్లారింది. ఊరి నుండి మేనత్త కూతురు నా వయసుదే అయిన జ్యోతి వచ్చింది. మీ ఊరికి పోయినవేమో, ఏం సంగతులే? మన దోస్తులు కలిసిండ్రా అని అడిగాను. ఎవరూ కలవలేదక్కా, నేను పోయింది చావుకు గదా అన్నదామె. మన భాగ్య, లక్ష్మి, సుజాత ఎట్లున్నరే? ఏమో అక్కా, సరిగ తెలవదు. మీ ఊరిలో బుచ్చమ్మ ఉండేను గదే, ఇప్పుడెక్కడున్నదే అని అడిగాను. అయ్యో, బుచ్చమ్మ చచ్చిపోయి 3 ఏళ్లయింది కదక్కా. అవునా? నిజంగా బుచ్చమ్మ అదేనే మీ రెండో ఇల్లు కొనుక్కున్న గొల్లకిష్టయ్య బిడ్డ బుచ్చమ్మ, దుబాయ్కి పోయొచ్చింది చూడు, ఆ బుచ్చమ్మ. అవునక్కా, ఆ బుచ్చే చచ్చిపోయింది అన్నది జ్యోతి. అయ్యో, ఏమైందే? అదే పెద్ద రోగమొచ్చింది, ఏడుసు అన్నది. అవును, పెద్ద రోగమంటే ఇప్పుడు ఎయిడ్స్. ప్రపంచాన్ని, మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, అనేక జిల్లాలను గడగడలాడిస్తున్న జబ్బు ఎయిడ్స్. అయ్యో, మరి బుచ్చిపిల్లలు ఏమయ్యారో అనుకున్నా.
10 ఏళ్ల నాటి మాట. మా మేనత్త ఊరికి పోయినప్పుడు జ్యోతి అత్తగారింటి నుంచి వచ్చిందని బుచ్చెమ్మ పలకరించడానికి వచ్చింది. అప్పటికే దుబాయ్ నుండి బుచ్చమ్మ ఊరిలోకి తిరిగి వచ్చిందని, ఆమె శీల పాతివ్రత్యాల కథనాల గురించి చెడ్డగా విని ఉండటం వల్ల ఒక ఆడ తిరుగుబోతుగా, సిగ్గులేని మనిషిగా, వ్యభిచారిణిగా, ఆడరౌడీగా తనపై అందరిలాగే అభిప్రాయం ఏర్పడి ఉన్న నేను మా వాళ్ల సైగలతో ఆ అమ్మాయే బుచ్చమ్మ అని గ్రహించాను. అమ్మాయి చక్కనిది. కాని దుబాయ్లో ఎలాంటి జీవితం గడిపిందో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడామె చీకేసిన మామిడి టెంకలా ఉంది. కాని సహజంగానే అందమైనదని అనిపిస్తుంది. మా మేనత్త కూతురు జ్యోతికి బుచ్చమ్మకు ఒకే రోజు ఒకే వయసులో బాల్య వివాహం జరిగింది. జ్యోతి పెళ్లికి మేమందరం అయిష్టంగానే ఆ పల్లెకు పోయాం. ఆ రెండు పెళ్లిళ్లలోనూ ఇరు శత్రువర్గాలకు, అంటే ఆడపెళ్లివారికి మగ పెళ్లివారికి పేదల కుటుంబాల్లో జరిగే కట్నాల లాంఛనాల గొడవలు జరిగాయి. బుచ్చి అత్తగారు ఆ పల్లెకి దగ్గరలో ఉన్న టౌన్లో కూరగాయలు అమ్ముతుంది. భర్త సురేష్ బడిలో చదువుతున్నాడు. బుచ్చికి 14 ఏండ్లప్పుడు పెద్ద మనిషి అయిందని కాపురానికి పంపించమని ఒత్తిడి వచ్చింది. బుచ్చి మొండికేసినా పంపించారు. అప్పటికి కాలేజీలో చదువుతున్న సురేష్ చెడు ప్రవర్తనతో పోలీస్ కేసులో ఇరుక్కున్నాడు. లంచాలు పెట్టే స్తోమత లేదు. పడుచుదనంలోకి వస్తున్న భార్యను పోలీసాయనకు తార్చి కేసు నుండి బయటపడేయాలని బుచ్చిని ఒత్తిడి చేశాడు. బుచ్చి చెప్పా పెట్టకుండా పుట్టిల్లు చేరింది. కుల పంచాయతీ. అందులో ఎవ్వరూ ఊహించనిది జరిగింది. బుచ్చి శివంగిలా లంఘించి సురేష్ జుట్టు పట్టుకుని పోలీసునికి పొమ్మంటావరా బాడ్కావ్ అంటూ చితకబాదేసింది. ఆ పెండ్లి అట్లా పెటాకులయ్యింది. నాతి చిరామి. 3-4 ఏళ్లు గడిచాయి. ఈ మధ్యకాలంలో ఊరిలోని పోకిరీలు, దొరలు ఎందరో బుచ్చిని లోబర్చుకోవాలని ప్రయత్నించారు. ఏం జరిగిందో, ఏది నిజమో తెలియదు. బుచ్చికి మాత్రం చెడిన ఆడదానిగా చెడ్డ పేరొచ్చింది. రోజూ చీకటి పడ్డాక తాటి చెట్ల కింద కళ్ళు ముందులతో కాలక్షేపం చేసే ఊరి మగవాళ్లందరూ తమ తమ ఇళ్లల్లోకి బుచ్చి ప్రవేశానికి, వారి వారి ఆడవాళ్లు బుచ్చితో మాట్లాడడం పైన నిషేధాజ్ఞలు జారీ చేసి కర్రలు పట్టుకుని కాపలా కాశారు. పల్లెజనం అభూత కల్పనలు, మూఢ విశ్వాసాల పట్ల ఉన్మాదంగా ఉంటారు. పుకార్లు పెద్ద గద్దల్లా ఊరంతా షికార్లు చేస్తాయి. నదురైన ఆడవాళ్లను వంచించేందుకు గుంటనక్కల్లా ఊరంతా కాచుకుని ఉంటారు. నాశనం చేసిన వాళ్లే నీతులు వల్లిస్తూ ఉంటారు. పిచ్చి కుక్కల్లా వెంటాడి కరిచి శీలం లేని ఆడవాళ్లను తయారు చేసే అగ్నిపుత్రుల్లా పేలుతుంటారు. వ్యవస్థ ఎందుకని అమాయకపు స్త్రీలను కాగితపు ముక్కల్ని చేసి పేకాడుకుంటుందో, ముక్కలుగా చించి మంటల్లో వేసి చలికాచుకుంటుందో. బుచ్చికి 19వ ఏట ఒక పెళ్లి సంబంధం వచ్చింది. రెండో సంబంధం. బొగ్గుబావిలో పనిచేసే రాజేశానికి భార్య ద్వారా పిల్లల్లేరు. అతనికి 30 దాటాయి. అందుకే భార్యను ఒప్పించి రెండో పెళ్లికి అమ్మాయిని వెతుకుతున్నాడు. బుచ్చెమ్మను అతనికి రెండో భార్యగా చేసి తల్లిదండ్రులు చేతులు దులుపుకున్నారు. 1-2 ఏళ్లు ఎట్లా గడిచాయో రాజేశం పెద్ద భార్యకు బుచ్చికి విపరీతమైన గొడవలు. బుచ్చమ్మ మళ్లీ పుట్టిల్లు చేరింది. తర్వాత శరా మామూలే. ఊరు ఊరి జులుం ఉండనే ఉంది. ఇంతకీ బుచ్చమ్మ చెడిపోయిందా, చెడగొట్టబడిందా? ఎవరు చెప్తారు జవాబు? తనకిష్టమైన మగవాళ్లతో సంబంధాన్ని కొనసాగించిందని, ఇష్టం లేని వాళ్లను చీకొట్టిందని చెప్పుకున్నారు. ఇంకా నీచంగా చెప్పుకున్నారు. 2 ఏళ్లు గడిచేసరికి బుచ్చెమ్మ ఊర్లో కనిపించలేదు. చుట్టుపక్కల ఎక్కడా లేదు. ఆమె తల్లిదండ్రులు, ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు అడిగిన వాళ్లందరికీ బుచ్చి దుబాయ్ పోయిందని చెప్పారు. 3 ఏళ్ల తర్వాత ఊర్లో బుచ్చెమ్మను చూడటం ఊరంతటికీ గొప్ప కాలక్షేపం, వింత విడ్డూరమైంది. ఆమెను పలకరించినట్టే పలకరించి నొసటితో నవ్వే ఆడజనాలు, ఏం పిల్లా అని పరాచకాలతో వెకిలి మాటలు మాట్లాడే మగ ప్రబుద్ధులు. అట్లాంటి సమయంలోనే దోపిడికి గురైన యువరాణిలా ఉన్న బుచ్చెమ్మను నేను చూశాను. నిజానికి నాకప్పుడు ఆమె పట్ల జాలి, సానుభూతి కొంత, ఊరందరి అభిప్రాయంలా ఒక ఆడరౌడీని చూసినట్టుగా భావన కొంత ఉండి ఎటూ అర్థం కానితనంలో ఉన్నాను. లోకానికి విషపు నాలుక ఉంటుంది కదా, అది ఎవరిపై విషం చిమ్మితే వాళ్లు బలి కావలసిందే. ఆడదానికి అడుగడుగునా సమాజం బలిపీఠంతో స్వాగతిస్తుంది. అదే మగవాడైతే అతని అందచందాలు, రసికత్వం ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చేవి కావా? ఇంతకీ బుచ్చెమ్మ పరిస్థితులకి దౌర్జన్యాలకి గత్యంతరం లేక లొంగిపోయిందా, లేక తను కసితో లోకాన్ని లొంగదీసుకున్నదా? తనకే తెలియాలి.
బుచ్చమ్మ తండ్రి కిష్టయ్య బొగ్గుబావిలో పనిచేయలేనని పెద్ద కొడుకు రమేష్ని కొలువుకెక్కించాడు. బుచ్చమ్మ దుబాయ్ నుండి వచ్చిన కొద్ది రోజులకే రమేష్కు బొగ్గుబావిలో బొగ్గుబెల్ల అరికాళ్లో దిగబడి పెద్ద గాయమైంది. తమ్ముణ్ణి హైదరాబాద్ తీసుకెళ్లి పెద్దాసుపత్రిలో చేర్పించింది బుచ్చమ్మ. 2 ఏళ్లకు పైగా తను దుబాయ్లో ఉండి తెచ్చిన డబ్బు మొత్తం ఖర్చు చేసి తమ్మునికి వైద్యం చేయించింది. స్వయంగా అతనికి సేవలు చేసింది. ప్రాణం దక్కింది కాని తమ్ముని కాలుపోయింది. మరి ఈ బుచ్చమ్మను ఏమనాలి? మానవతామూర్తా, ప్రేమమూర్తా? ఎవ్వరూ అనరేం? ఈ త్యాగం గురించి కథలు కథలుగా ఎవరు చెప్పుకోరేం? సంసారులు, సంఘజీవులైన వారు ఆ పిల్లను మెచ్చుకోరేం? ఈ కథనం అప్పుడెప్పుడో జ్యోతి నాతో చెప్పినప్పుడు నేనెంతో నొచ్చుకున్నాను. లోకం తీరు ఎంత దారుణం! బుచ్చికి 25 ఏళ్లు దాటుతుండగా దగ్గర్లోని ఒక ఊర్లోని ఆర్ఎంపీ డాక్టర్తో మనసు కలిసింది. ఇద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. మళ్లీ ఒకసారి నేనా ఊరికి వెళ్ళేటప్పటికి బుచ్చమ్మకో పాప అని కూడా చెప్పుకుంటున్నారు. తర్వాత ఒక బాబు కూడా పుట్టాడట. అంతా 5 ఏళ్లు గడిచింది. అప్పుడు మొదలైంది బుచ్చికి చెప్పలేనంత బలహీనత. పరీక్షల్లో తేలింది ఆ పాడు రోగం. ఇంకేముంది, ఆర్ఎంపీ భర్త కొంత డబ్బిచ్చి ఆమెని వదిలించుకున్నాడు. 30 ఏళ్లకే నూరేళ్లు నిండిపోయాయి బుచ్చమ్మకు. తన ఇద్దరు పిల్లలు ముసలి తల్లిదండ్రుల మెడకు అనాథల్లా తల్లి బదనాంని మోస్తూ. ఇంత జరిగిందా బుచ్చమ్మ జీవితంలో? లోకం ఏమంటుంది ఆమె చావు గురించి? చాలా ఊర్ల నుండి చాలామంది వచ్చారట బుచ్చమ్మను సాగనంపటానికి. కాని ఎయిడ్స్తో పోయిందని ఎవ్వరూ దగ్గరికి పోలేదట భయంతో. ఈ దేశంలో ఆడదాని శరీరానికి శీలం, ఆడబతుక్కు ఆంక్షలు. ఆడదంటే ఆటబొమ్మైనా స్త్రీని పూజించే దేశమనే అంటారు. పూజిస్తారు నిజమే. దారుణంగా చంపి ఫోటోకి బొట్టు పెట్టి దండ వేసి పూజిస్తారు. గుడి కూడా కట్టిస్తారు. బుచ్చమ్మ చెడును చూసిందెవరో తెలిసిందెంతో కాని చాలామంది బాలికలు, యువతులు, మహిళలు ఎంత దారుణంగా లైంగిక హింసకు, లైంగిక వ్యాపారానికి బలైపోతున్నారు. వ్యవస్థ స్వరూపం, నైజం రోజురోజుకు వికృతంగా మారిపోతుంటే సరుకుగా స్త్రీ శరీరాన్ని కూడా అమ్మకానికి, ఎగుమతికి దిగుమతికి పెట్టి అసాంఘిక శక్తులు దొంగచాటుగా వ్యాపారం చేస్తున్నాయి. అందరికీ విద్య లేదు, అందరికీ ఉపాధి లేదు, పని దొరకదు. ఇలాంటి కనీస మానవ హక్కులు లేని సమాజంలో పతనం ఎవరిది? పతనం జరిగింది బుచ్చిలాంటి అమాయకులదా, లేక వ్యవస్థదా ఈ పతనం? తొలిచే అనుమానాలు. నేరం జీవనాధారం కావటం ఎవరి బాధ్యత? అబ్బా, నా తల పగిలిపోతున్నది, నా గుండె మండిపోతున్నది, కళ్ల వెంట వేడిగా నీళ్లు కారిపోతున్నవి. వందేళ్ల నాటి గురజాడ మహాకవి కన్యాశుల్కంలో బాల్య వివాహం, వైధవ్యం, స్వకుల పెద్దల ఆచారాల చట్రంలో పడి నలిగిపోయిన అమాయకపు వ్యక్తి బుచ్చమ్మ. ఆధునిక యుగంలోనూ వ్యవస్థ కుటిలత్వానికి చితికిపోయిన ప్రాణి ఈ బుచ్చమ్మ. ఇద్దరూ దగాపడ్డ మహిళాలోకపు ప్రతినిధులే. బుచ్చిని తలుచుకుంటే లేదా బుచ్చిలాంటి లక్షలాది మంది అమ్మాయిల్ని తలుచుకుంటే వాళ్ళు మాదేం తప్పు అని దీనంగా అడుగుతున్నట్టు శ్రీలక్ష్మి, ప్రసన్నలక్ష్మి, గంగాభవాని లాంటి ఎందరో యువతులు ఎదురొచ్చి నిలదీస్తున్నట్టు అపరాధ భావన. అపరాధం వ్యవస్థతో పాటు పౌరజనానిది కాదా అన్న ఫీలింగు. మహిళా కార్మిక పోరాట దినోత్సవాలు వస్తున్నాయి, పోతున్నాయి. నూరేళ్లుగా మాలాంటి సామాజిక కార్యకర్తలు ఇంకా మేధావులు మీటింగులు పెట్టి ఉపన్యాసాలిస్తున్నాం. స్త్రీలు తమ హక్కుల కోసం పోరాడాలని చైతన్యపరుస్తున్నాం. నేరాలు జరిగినప్పుడు నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా ఎన్నేళ్లు స్త్రీ జీవిత విధ్వంసం ఆగదా? అక్కా, సంధ్యక్క, ఎందుకేడుస్తున్నావు? ఏమైందని? టేబుల్ మీదకి వాలిపోయిన నన్ను కుదిపి లేపుతున్నది జ్యోతి. ఉలిక్కిపడి లోతైన నా ఆలోచనా స్రవంతి నుండి బయటికొచ్చి జ్యోతి వైపు అయోమయంగా చూశాను. ఈ వ్యవస్థ అంతా అయోమయమే అనుకుంటూ ముఖం కడిగేసుకోవడానికి లేచాను. రాత్రి వచ్చిన భయానకమైన కలకు మా బుచ్చమ్మ ఇంకెందరో బుచ్చమ్మల మరణానికి లింకు దొరికింది. పెను దుఃఖాలను, భంగపాట్లను, ఓటముల్ని తట్టుకుంటూ ఈ వ్యవస్థ మీద తిరుగుబాటును కొనసాగిస్తూనే ఉండాలి, తప్పదు అనుకుంటూ ఈ సాయంత్రం అశ్లీలత ప్రతిఘటన వేదిక మీటింగ్ ఉన్నది, వస్తావా నీ బిడ్డను తీసుకొని అని జ్యోతిని అడిగాను.